హలో అండి, ఇది తదియ గౌరీ వ్రతం. వినాయక చవితికి ముందు రోజు చేసుకునే గౌరీదేవి పూజ అండి. ఇక్కడ పదహారు రకాల పూలు, పండ్ల కొమ్మలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. అదేవిధంగా ప్రసాదానికి కుడుములు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తారు. బియ్యం పిండిలో హాట్ వాటర్తో మిక్స్ చేసుకుంటూ ప్రిపేర్ చేస్తారు. హస్బెండ్కి, పిల్లలకి, ఎందరు పిల్లలుంటే అందరికీ ఒక్కొక్కరికి పదకొండు పదకొండు చొప్పున ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఈ రెండేమో పెట్టబేడీలండి, మిగతా మూడేమో హ్యాండ్తో ప్రెస్ చేసుకున్న కుడుములు. పెట్టబేడీని ఫస్ట్ రౌండ్ షేప్లో రెండు ప్రిపేర్ చేసుకోవాలండి. వాటి మధ్యలో బెల్లాన్ని పెట్టి ఆ రెండింటిని హ్యాండ్స్తో ఫిక్స్ చేసుకోవాలండి. ఈ మూడేమో ఒకటి కూరడి కుండకి, ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి. ఇది పదహారు కిందికి లెక్క వస్తుందండి. ఫస్ట్ రౌండ్గా ప్రిపేర్ చేసుకొని పెద్దది, వాటిపైన పదిహేను చిన్న చిన్నగా చేసుకొని వాటిపైన పెట్టేసేయాలి. ఇవన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలండి ఒక ఇరవై నిమిషాల పాటు. ఇప్పుడు కంకణాలు ప్రిపేర్ చేసుకోవాలి మెడలోకి, చేతిలోకి. మనకి పదహారు పోగులు విత్ పదహారు ఉత్తరేణి ఆకులతో ప్రిపేర్ చేసుకోవాలండి. పిల్లలకి, హస్బెండ్కి చేతి కట్టుకోవడానికి కూరడి కుండకి ఐదు వరుసలు ఐదు ఉత్తరేణి ఆకులతో ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో అమ్మాయి ఉంటే అమ్మాయి మెడలోకి పదకొండు ఆకులు పదకొండు వరుసలతో ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి అమ్మవారి ముందు ఉంచుకోవాలి. అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకోవాలండి. ఫస్ట్ మనం తమలపాకు పెట్టేసి దానిపైన ఇసుక పెట్టి ఆ తర్వాత ఉత్తరేణి ఆకు పెట్టి అమ్మవారిని ఇక్కడ పెట్టుకోవాలి. కూరడి కుండని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. సున్నం పెట్టి కుంకుమ గంధంతో అలంకరించుకొని తోరం కట్టాలి. అందులో నీరు పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసుకోవాలి. ఈ విధంగా మనం అలంకరించుకోవాలండి. ఫస్ట్ వినాయకుడిని పూజించి ఆ తర్వాత గౌరీదేవిని ఆరాధించుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కుడుములు, కంకణాలు, బట్టలు అన్నీ అమ్మవారి ముందు పెట్టేసి గౌరీదేవిని పూజించుకోవాలి. అమ్మవారికి గోధుమ పిండితో చేసిన పాయసం పెట్టుకోవాలండి నైవేద్యంగా.
ఇది నెక్స్ట్ డే అండి, వినాయక చవితి రోజున మా బుజ్జి గణపయ్య. వినాయకుడికి ఇరవై ఒక రకాల ఆకులు, పూలు, పత్రితో ఎలా అలంకరిస్తామో అదేవిధంగా మేము ఇరవై ఒక రకాల కూరగాయలతో చేసిన వెజిటేబుల్ కర్రీ, అమ్మవారి కోసం బీరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తాము.